హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు పరోటా. ఎప్పుడూ బంగాళదుంపలతో కర్రీని ఫ్రైయే కాకుండా ఈసారి ఇలా ఆలు పరోటా చేసేద్దాం వచ్చేయండి. ఆలు పరోటా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా టైం ఎక్కువ పట్టేద్దని అనుకుంటున్నారా? లేదండి, చాలా తక్కువ టైంలో సింపుల్ టిప్స్తో మీకోసమని ఆలు పరోటా ఈరోజు నేను వీడియో షేర్ చేశాను. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఫుల్ ప్రాసెస్తో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్, మనకి ఇందులోకి కర్రీ కానీ చట్నీ కానీ ఏమీ అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చు అనమాట. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని, నేనైతే ఆటా తీసుకున్నాను, మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఈ ఆటా వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకున్నాను. సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేద్దాం. ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్తోనే కలపండి, వేడి వాటర్ అవసరం లేదు. ఇలా నార్మల్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలపండి. మీరు ఒకేసారి యాడ్ చేశారంటే మనకు జోరు అయిపోతుంది, పిండి అనేది అంత మంచిగా రాదు. ఇక్కడే ఒక చిన్న టిప్ అండి, మనకు చేతులకు అంటుకోకుండా పిండి అనేది సాఫ్ట్గా రావాలి అన్నా, ఆలు పరోటా అనేది క్రంచీగా క్రిస్పీగా ఉండాలన్నా కొంచెం లైట్గా ఆయిల్ అనేది వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పిండి మొత్తాన్ని కూడా చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా మొత్తం పిండి అంతటినీ కూడా ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. పిండి అంతా కూడా మనకి సాఫ్ట్గా అయిపోతుంది. పిండి సాఫ్ట్గా అయ్యే లోపల 5 నిమిషాల్లో మనం ఇందులోకి కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో ఉల్లిపాయలు వచ్చేసి ఒక 4 తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 తీసుకుని గుండ్రంగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. కరివేపాకు డైరెక్ట్గా వేయకోకుండా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటే కర్రీలో కలిసిపోతుంది. మనకి పరోటాలో పెట్టినప్పుడు మనకి పైకి అంతగనగా కనిపించదు, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న 2 ఆలు తీసుకున్నానండి నేను. వీటిని ఇలా చితిపేసి కళాయిలో వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా చిదిపాను అనమాట నేను. ఇలా చిదిపిన ఈ ఆలుని ఇప్పుడు ఇలా కళాయిలో వేసేసుకుని మొత్తం అంతటిని కూడా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇలా వేసేసి మొత్తం అంతటిని కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేసి ఒక 5 నిమిషాలు ఫ్రై అవనిస్తే ఆలులో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను, కారం వచ్చేసి ఒక చిన్న టీ స్పూన్తో వేసుకున్నాను నేను. పసుపు వచ్చి ఒక హాఫ్ టీ స్పూను, మీరు చూసి యాడ్ చేసుకోండి ఉప్పు కారాలు. అలాగే పెప్పర్ పౌడర్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను స్పైసీనెస్ కోసం. అలాగే గరం మసాలా వచ్చి 1 టీ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వేసేసి ఈ మసాలాలంతా కూడా ఈ బంగాళదుంపకు పట్టేటట్టు మొత్తం కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఫ్రై చేయండి. మనకి ఆలు కుర్మా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఆలు కుర్మాని పక్కన పెట్టేసుకుని పిండి అనేది మనకి సాఫ్ట్గా అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, పేటుకు కూడా చక్కగా ఇలా అంటుకుపోయి సాగుతుంది. చాలా సాఫ్ట్గా అయిందనమాట పిండి అనేది. ఇలా నొక్కి చూస్తే మనకి పిండి సాఫ్ట్గా అయిందో లేదో అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా ఒకసారి ఇలా కలిపేసుకుని ఇంక ఇప్పుడు ఏ సైజులో ఉండలు కావాలో చూసి ఆ సైజులో ఉండలు చేసి పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఈ సైజులో చేశానండి. ఎందుకంటే మన కర్రీ అనేది లోపల పెట్టడానికి కొంచెం పెద్ద సైజు ఉండలు అనేవి చేసుకోవాలి. పిండి అంతటిని కూడా ఇదే సైజులో చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఒకటి తీసి మీకు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలో చూద్దాము. ఇదిగోండి, ఒకటి తీసుకున్నాను. ఇలా వెడల్పుగా చేసుకున్న తర్వాత కర్రీని ఈ మధ్యలో పెట్టేసి ఈ అడ్జస్ట్ మొత్తాన్ని కూడా ఇలా కవర్ చేసేసుకుందాము. ఇలా సాగదీస్తే చాలు, మనకి వెడల్పుగా వస్తుంది. ఇలా మొత్తం కూడా కవర్ చేసేసి ఇలా గుళ్ళాగా చేయండి. మనకి పైన ఇలాగా ఎక్స్ట్రా పిండి అనేది వచ్చేస్తుంది. దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తీసిన పిండి వేస్ట్గా ఏం అవనవసరం లేదు. మొత్తం అన్నిటిని కలెక్ట్ చేసి ఇంకొక పరోటా అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు పరోటా పీట తీసుకొని దీనిపైన కొంచెం పిండి అనేది చల్లుకోండి. ఇలా చల్లేసి ఇప్పుడు మనం తీసుకున్న ఈ పరోటాని ఎక్కువగా ఒత్తకుండా అటువైపు ఇటువైపు పిండి పట్టేటట్టు చూసుకొని చేతితో ఇలా లైట్గా ఒత్తి ఇప్పుడు చపాతీ కర్రను తీసుకొని కొంచెం కొంచెంగా ఇలాగ ఒత్తుకుంటూ పరోటా అనేది ప్రిపేర్ చేసుకుంది. చాలా సింపుల్గా మనకి ఆలు పరోటా అనేది రెడీ అయిపోతుంది. నేను మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇలా కర్రీ బయటికి రాకోకుండా మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే స్లోగా ఒత్తుతూ పరోటా అనేది ప్రిపేర్ చేసుకుంది. గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఈ ఆలు పరోటాకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. మీరు నెయ్యితో అయినా సరే ఆలు పరోటాని కాల్చుకోవచ్చు. ఇలాగా ఆలు పరోటాని దీనిపైన వేసేసి ఒకవైపు ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇదే కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు వైపులా కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. అంతేనండి, మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా మనకి ఆలు పరోటా అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బంగాళదుంపల కర్రీ, బంగాళదుంపల ఫ్రై, బంగాళదుంపల కుర్మా ఇవే కాకుండా ఈసారి కర్రీ కానీ పచ్చడితో కానీ పని లేకోకుండా డైరెక్ట్గా అప్పటికప్పుడు తినేసే ఈ ఆలు పరోటాని చకచకా చేసేయండి. మీరు కూడా చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలామందికి ఆలు పరోటా అనగానే పైన గట్టిగా లోపల ఏమీ ఉండదు, స్టఫింగ్ అనేది అలాగే ఉండిపోతుంది అనుకుంటారు. కానీ చూడండి ఎంత పలచగా వచ్చిందో. కర్రీ మొత్తం కూడా ఇలాగా పరోటాకి పట్టేస్తుంది. ఈ పద్ధతిలో ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజ్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.